పార్టీ ఫిరాయింపుల వ్యవహారంలో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేందుకు దానం నాగేందర్ సిద్ధమయ్యారని ప్రచారం జరుగుతుండగా మరో ఎమ్మెల్యే కడియం కూడా అదే బాటలో నడవనున్నట్లు తెలుస్తుంది. ఇందుకు ఆయన తాజాగా చేసిన వ్యాఖ్యలు బలం చేకూర్చేలా కనిపిస్తున్నాయి. పరిస్థితులను బట్టే ఫిరాయింపుల వ్యవహారంలో తన నిర్ణయం ఉంటుందని కడియం కామెంట్స్ చేయడం ఆసక్తికరంగా మారింది. ఎమ్మెల్యే పదవికి రాజీనామా, ఉప ఎన్నిక అంశాలపై కడియం తాజాగా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. తన రాజీనామా కోసం బీఆర్ఎస్ ఎదురు చూస్తుందని ఆయన అన్నారు. అయితే స్టేషన్ ఘన్పూర్ కు ఉప ఎన్నికొస్తే అభ్యర్థిగా తానే ఉంటానని, గెలిచేది కూడా తానేనని కడియం ధీమా వ్యక్తం చేశారు. ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్ గా మారాయి. దానం మాత్రమే ఉప ఎన్నికకు రెడీగా ఉన్నారని కడియం ఊగిసలాటలో ఉన్నట్టు కొన్ని రోజులుగా విస్తృతంగా ప్రచారం జరుగుతూ వస్తుంది. తాజాగా స్పీకర్ నోటీసులు జారీ చేసిన తర్వాత తనకు కొంత టైం కావాలని కోరిన కడియం రాజీనామా, ఉప ఎన్నిక అంశాలపై మాట్లాడుతూ తనే గెలిచి తీరుతానని వ్యాఖ్యానించడంతో కడియం సైతం రాజీనామాకు సై అంటున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.